స్తోత్రములు, స్తోత్రం, స్తుతి, స్తుతి.
దిద్దుబాటు జీవితాలు దయచేయండి.
దయచేయి నాయనా నీ స్తుతి, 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 స్తుతి.
బాల్యకాలమందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకునే కృప వీరి జీవితాలకు దయచేయండి తండ్రి.
ఆమేన్. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అయ్యా. అయ్యా నీ స్తుతి అయ్యా, స్తుతి అయ్యా, స్తుతి.
ప్రతి బలహీనత మిమ్మల్ని ఇప్పుడే విడిచిపెట్టునుగాక.
ఆమేన్. స్తోత్రములు.
Thank you Jesus, thank you Jesus. యేసయ్యా మీకు వందనాలు.
వీడియోలోకి వెళ్లే ముందు చిన్న డిస్క్లైమర్ అండి. అభినయ్ దర్శన్ అనే వ్యక్తితో నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అభినయ్ దర్శన్ అనే వ్యక్తి నా సోదరుడు, తమ్ముడుగా నేను భావిస్తున్నాను. మా మధ్య వ్యక్తిగతంగా ఎలాంటి భేదాభిప్రాయాలు ప్రస్తుతానికైతే లేవు. ఈ పోస్ట్ ఎందుకు పెట్టాల్సి వస్తుందంటే, క్రైస్తవ సమాజాన్ని గలిబిలికి గురి చేస్తున్నాడు అతని అనుభవ రాహిత్యం వలన. కాసేపు పోటీ చేస్తున్నానంటాడు, కొద్ది రోజులు గడిచాక బరి నుండి తప్పుకుంటున్నానంటాడు. వీడియో లోపలికి వెళ్ళి చూస్తే అది మీ చేతుల మీద ఆధారపడి ఉంది, కంటిన్యూ చేయమంటారా వద్దంటారా అంటూ మరలా ప్రజల్ని సస్పెన్స్ గురి చేస్తున్నాడు. టోటల్గా Telugu క్రైస్తవ సమాజాన్ని ఆంధ్రలో కానీ తెలంగాణలో కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న Telugu సమాజాన్ని ఇంచుమించుగా ప్రపంచవ్యాప్తంగా తొమ్మిది కోట్లకు పైగా తెలుగువారు ఉన్నారండి. నాకు తెలిసి సుమారుగా పది కోట్లైనా కావచ్చు. ఈ పది కోట్ల మంది క్రైస్తవులు ఎవరైనా ఆ వీడియో చూస్తూ ఉన్నట్లయితే ఆయన ఫాలోవర్స్ ఇంచుమించుగా లక్ష మంది ఉన్నారు. ఒకవేళ ఇంకొక లక్ష మంది వీక్షించవచ్చు. సరే, టోటల్గా లక్షలాది మంది ఈయన మాటలు విని అటా ఇటా ఎటు కాకుండా ఏం చెయ్యాలి అన్న మీమాంసలోకి క్రైస్తవ సమాజాన్ని నెట్టేస్తున్నాడు సోదరుడు తమ్ముడు అభినయ్. నాకు కాస్తంత బాధ కలిగింది. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు కదా అని ఒక అన్నగా హెచ్చరించడానికి నేను ఇష్టపడుతున్నా. అందుకుగాను ఈ డిస్క్లైమర్ మీకు ఇస్తున్నాను. మీకేంటండి ఇబ్బంది, ఆయన పనేదో ఆయన చేసుకుంటున్నాడు కదా అనే భావన మీలో కొంతమందికైనా కలగొచ్చేమో, లేదా అభినయ్ దర్శన్కైనా కలగవచ్చు. దానికి నా జవాబు ముందుగానే డిస్క్లైమర్లో నేను చెప్తున్నాను. నాకేం సంబంధం లేదు, నాకేమీ వ్యక్తిగతమైన ద్వేషం అభినయ్ నీ మీద నాకు ఎలాంటి వ్యక్తిగతమైన ద్వేషం లేదు. నేను ఒక క్రిస్టియన్ రైట్స్ గవర్నమెంట్ రికగ్నైజ్డ్ పర్సన్గా, ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా స్పందించాలి గనక స్పందిస్తున్నాను. క్రైస్తవ సమాజంలో ఇంటి వెలుపటి దొంగలున్నారు, మతోన్మాదులున్నారు, దోషకులున్నారు. వారికి బుద్ధి చెబుతూనే ఇంటి లోపట కూడా మనల్ని మనం సరిచేసుకోవలసినటువంటి విషయాలు వస్తే సరిచేసేటువంటి పని మొదటి నుండి నేను చేస్తున్నాను.
కనుక ఇది అందరూ అర్థం చేసుకోండి. టోటల్గా ఈ వీడియో అభినయ్ దర్శన్కి వ్యతిరేకంగా కాదు, కానీ ఖచ్చితంగా సూటిగా ముక్కుసూటిగా కొన్ని ప్రశ్నలు నేను అడగబోతున్నా. అభినయ్ దర్శన్, నువ్వు జ్ఞానవంతుడు అయితే, ఆలోచన పరుడు అయితే, దైవభక్తి కలిగినటువంటి వ్యక్తివైతే, అలాంటి వ్యక్తివే అని నేను అనుకుంటున్నాను ఇప్పటికీ. ఎందుకంటే ఒక దైవ సేవకుని కుమారుడు గనక ఆ జీల్ అన్నది నీలో ఉండి ఉంటుంది కొంతైనా. కనుక నా విషయాల్ని నన్ను అర్థం చేసుకోగలుగుతావని నేను భావిస్తున్నా. దీనికి నువ్వేదో మరలా కౌంటర్ ఇవ్వాలి అని నేనైతే కోరుకోవట్లేదు, కానీ అనుకూలంగా కానీ వ్యతిరేకంగా కానీ. అయితే నేను అడిగే ప్రశ్నలకు కనీసం నీ మనస్సాక్షితో నిన్ను నువ్వు ప్రశ్నించుకో చాలు. లేదండి నేను పబ్లిక్లో మీరు పెట్టారు కనుక నేను పబ్లిక్లో జవాబు చెప్తానంటే as you wish. Thank you. ముందుకు వెళదాం. అన్నం ఉడికిందో లేదో తెలియాలంటే మెతుకులన్నీ తడిమి చూడక్కర్లేదండి. ఒకటి రెండు మెతుకుల్ని మనం తడిమి చూస్తే తెలిసిపోతుంది అన్నం ఉడికింది అని, లేదా ఇంకా ఉడకలేదు అని తెలుస్తుంది. ఈ సామెత అందరికీ తెలుసు కదా. అట్లాగే అభినయ్ దర్శన్, నువ్వు పెట్టినటువంటి వీడియో పూర్తిగానైతే నేను చూడలేదు, కానీ కాస్త సమాచారం విన్నాను. ఈ కాస్త సమాచారంలోనే నువ్వు చెప్పదలుచుకుందేంటో నేను ఎక్స్పెక్ట్ చేశాను. నువ్వు కొన్ని మాటలు విన్నాను. నువ్వు ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నావో సారాంశం ఏంటో నాకు అర్థమైంది. నేను కేవలం ఈ వీడియో చూసే స్పందిస్తున్నాను. ఈ ఎన్నికలకు సంబంధించి జూబ్లీ హిల్స్లో జరిగేటువంటి ఉప ఎన్నికకు సంబంధించి మరి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల బరిలో నుంచి తప్పుకుంటున్నాను తప్పుకుంటున్నా అంటూ ఒక వీడియో పోస్ట్ చేశావు. అయితే ఇంచుమించుగా ఒక ఇరవై వేల మంది చూసినట్టుగా ఇక్కడ చూపిస్తుంది. సరే, నేను చెప్పేది ఏంటంటే, నేను ముచ్చటగా నిన్ను ఒక మూడు లేదా నాలుగు ప్రశ్నలు అడగాలి అని భావిస్తున్నా. సరే, నన్ను ఒక అన్నగా భావించు, ఒక తమ్ముడుగా నిన్ను భావించి నేను ఈ విషయాలు అడుగుతున్నా. సరే, క్రైస్తవ సమాజం మాకు సపోర్ట్ ఇవ్వాలి అని అడుగుతున్నావు, అదొక ఎత్తు అయితే, క్రైస్తవ సమాజం అసలు నీకెందుకు సపోర్ట్ ఇవ్వాలి? Who are you? ఇది ప్రజలకు క్లియర్గా తెలియాలి. నువ్వేంటి, నీ పరిస్థితి ఏంటి? నిన్నగాక మొన్న సోషల్ మీడియాలోకి వచ్చావు, కనబడుతున్నావు. మన ప్రవీణ్ పగడాల గారి మరణ సమయంలో యాక్టివ్గా ఉన్నావు, వెల్ అండ్ గుడ్. అదే సమయంలో అదే అదనుగా సబ్స్క్రైబర్స్ అనేటువంటి వారు చాలామంది, కొన్ని వేల మంది నీకు కనెక్ట్ అయ్యారు. నైస్, నో ప్రాబ్లం, చాలా సంతోషం. అయితే దీన్నే అదనుగా చేసుకొని నువ్వు ఇంకా ఉన్నతమైన మెట్లు ఎక్కాలి.
కానీ తప్పుడు స్నేహాన్ని ఎంచుకున్నావు, తప్పుగా ఆలోచిస్తున్నావు, రకరకాలుగా రోజుకో రకంగా పూటకో రకంగా అన్నట్టుగా నీ పరిస్థితులు మొదటి నుంచి నేను అప్పుడప్పుడు గమనిస్తే నాకు నాకే అర్థమవుతుంది. క్రైస్తవ సమాజానికి ఒక తలనొప్పిలాగా తయారయ్యావు, ఏమనుకోకు. ఏంటంటే పగడాల ప్రవీణ్ గారి విషయంలో ఈ వీడియోలో మాట్లాడుతూ ప్రవీణ్ గారిని చంపేశారు, హత్య చేసేశారు, గంటల ప్రకాష్ గారు మరణం అంటే మరణాలను అడ్డం పెట్టుకొని హైప్ తెచ్చుకోవాలనుకుంటున్నావా? అసలు ఆ ప్రస్తావనలు ఎందుకు ఇప్పుడు చేస్తున్నావు? ఇంకొక విషయం ఏంటంటే ప్రవీణ్ గారి పైన నీ అసలైన అభిప్రాయం ఏంటో cinema actor Raju and batch వాళ్ళు బయట పెట్టారు. ఇక అది నువ్వు కదా కాదనలేవు, తప్పించుకోలేవు. ఇక ఏదన్నా కానీ తప్పించుకునే ప్రయత్నమే తప్ప వాస్తవమే నువ్వు చెప్పావు. నీకు తెలిసింది అదే, అదే వాస్తవాన్ని అప్పటికి నువ్వు నమ్మావు, ఆ వాస్తవాన్ని బయటికి చెప్పావు. కానీ నువ్వు మరొక వ్యక్తితో కలిసి ఏదో ప్రజానాయకుడిగా ఎదిగిపోవాలని, రాజకీయాల్లో కూడా రాణించాలని అసలైన నీ తండ్రి మార్గాన్ని మరిచిపోయి నీ తండ్రి మార్గాన్ని, నీ తండ్రి ఒక మంచి చక్కటి దైవ సేవకులని నేను విన్నా, నువ్వు పెట్టిన సాక్ష్యం కూడా గతంలో నేను విన్నా, పనిగట్టుకొని కొంతసేపు విన్నా. చాలా చక్కటి ఆత్మీయ కుటుంబంలో నుంచి వచ్చావు, మంచి తల్లిదండ్రులు నీకున్నారు, భక్తి భావన కలిగినటువంటి ఆ మార్గాన్ని ఇప్పుడు నువ్వు విడిచి కాసేపు ఏమన్నా నేను దైవ సేవకుణ్ణి సేవకుణ్ణి అంటావు, కాసేపు ఏమన్నా రాజకీయాల్లో కనబడతావు, కాసేపు ఏమన్నా ఆ బెగ్గింగ్ చేసే విధానంలో విమర్శలకు గురవుతున్నావు. ఇట్లా రకరకాలుగా రకరకాలుగా నువ్వు వెళతా ఉంటే క్రైస్తవులందరికీ ఇది తలనొప్పిగా ఉంది. సోషల్ మీడియాలో క్రైస్తవులు మనల వాళ్ళను చూసే మన వాళ్లే విసుక్కునే పరిస్థితి, చీకొట్టే పరిస్థితి వచ్చేసింది. కారణం ఏంటంటే నీకు తెలుసు, గతంలో మరి కొన్ని కోట్ల రూపాయలు పేదలకు పంచి పెడతాం అనే పేరుతో దోచుకున్నటువంటి క్రైస్తవులు కూడా లేకపోలేదు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో నేను చెప్పేది ఏంటంటే, అసలు నువ్వు సరైనటువంటి ఒక స్థిమితంగా ఒక సరైనటువంటి విధానంలోకి రా. అసలు నువ్వెవరు, who are you, who am I అని నువ్వు ప్రశ్నేసుకో. ఒకవేళ అన్నా నువ్వెవరు, who are you అని ప్రశ్నించవచ్చు. నేను చెప్పాను, నేను సాటి క్రైస్తవుని మాత్రమే కాదు, క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్లో గవర్నమెంట్ రికగ్నైజ్డ్ పర్సన్గా ఉన్నాను. ఒకవేళ నీకు తెలియదేమో చెప్తున్నా, జగన్ గారి ప్రభుత్వ పరిపాలన కాలంలో డిప్యూటీ సీఎంతో మంత్రులతో స్టేజీ షేర్ చేసుకున్న వ్యక్తిని. ఒకవేళ హోదా గురించే చెప్పుకోవాలనుకుంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఈవెన్ కలెక్టర్ గారి సమక్షంలో కలెక్టర్ గారు ఏర్పాటు చేసినటువంటి సభలో ఒక వక్తగా దేవుని వాక్యాన్ని బోధించిన వ్యక్తిని నేను. కనుక సరే, ఇవన్నీ ఒక ఎత్తు తీసి పక్కన పెడదాం. దేవునికి ఇవన్నీ పెద్ద లెక్క కాదు. నువ్వెవరు అంటే జవాబు నీకు చెప్పాలి గనక చెప్తున్నా. Christians పక్షంగా అనేక సమస్యల్ని పరిష్కరించి పోలీస్ డిపార్ట్మెంట్ వారితో కానీ, లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారితో కానీ, అట్లాగే సర్టిఫికెట్స్ విషయాల్లో, పాస్టర్స్ విషయాల్లో, పాస్టర్స్ హెల్ప్ చేసే విషయాల్లో ప్రభుత్వాలతో మాట్లాడటం కానీ, డబ్బులు ఇప్పించే విషయాల్లో, ఆటంకాలను తొలగించేటువంటి విషయాల్లో ఎంతోమందిని జాయిన్ చేసుకోకపోతే అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్న ఎంఆర్ఓలతో మాట్లాడి సమస్యలను పరిష్కరించి వందలాది మంది పాస్టర్స్కు గౌరవ వేతనం వచ్చేలాగున కృషి చేసిన వ్యక్తిని నేను. సమస్యల్ని నా పరిధిలో పరిష్కరించిన వ్యక్తిని నేను. ఒక అండ్ ఆల్సో దైవ సేవకుణ్ణి, రైట్? కనుక నేనెవరినంటే ఒక దైవ సేవకుణ్ణి, క్రైస్తవ్యం పక్షంగా సమస్యలను పరిష్కరించే ఒక సిఆర్పిఎఫ్ అధ్యక్షుణ్ణి, క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ ఫెలోషిప్ అధ్యక్షుణ్ణి, తెనాలి మండల రూరల్కి గౌరవ అధ్యక్షుణ్ణి. నన్ను గురించిన బ్రీఫ్గా మీకు తెలియాల్సిన విషయం. ఇక నేను నిన్ను క్వశ్చన్ చేస్తాను, వీటికి నువ్వు జవాబు చెప్పు. ఈ ప్రశ్నలు వినే ముందు అందరూ గుర్తుంచుకోండి, అభినయ్ దర్శన్ని నేను కించపరచటానికి కానీ ఇబ్బంది పెట్టడానికి కానీ నేను క్వశ్చన్ చేయట్లేదండి. సత్యం ఏంటి అన్నది ఆయనకు బోధపడేలాగా తను తాను ఒకసారి తన పొరపాటు ఏంటి అని అర్థం చేసుకుంటాడు అన్న భావనతో నేను ఈ క్వశ్చన్ చేయబోతున్నాను. నేను అడిగే మొదటి ప్రశ్న ఏంటంటే, తమ్ముడు, సిపిఎఫ్ మీడియా ఆఫీస్ అంత పెద్ద హైదరాబాద్ సిటీలో ఎలా ఏర్పాటు చేశావు? First question. అంటే దీని అర్థం ఏంటంటే, నేను అడగదలుచుకున్న దాని భావన, ఎవరైనా మనుషులు నీకు సహాయం చేస్తే సిపిఎఫ్ టీవీ ఆఫీస్ లేకపోతే సిపిఎఫ్ మీడియా అనేటువంటిది ఆఫీస్ అనేది ఏర్పాటు చేశావా? క్లియర్గా స్పష్టంగా చెప్పు. లేదండి నా సొంత డబ్బుతో నేను ఏర్పాటు చేశాను అని చెప్తావా, లేక నీ డబ్బుతో నువ్వు ఏర్పాటు చేసావా? ఇది ఇక్కడ ప్రశ్న. ఎందుకనంటే అది పెద్ద నగరం, ఆ నగరంలో ఒక ఆఫీస్ ఏర్పాటు చేయాలంటే ఎంత ఖర్చు అవుతుందో, మెయింటెనెన్స్ ఎంత అవుతుందో దాదాపుగా అందరికీ తెలిసిందే. ఇది నీ సొంత డబ్బుతో చేశావా లేదా ప్రజలు ఎవరైనా నీకు ఇస్తే చేశావా అన్నదానికి నువ్వు జవాబు చెప్పాలి. ఇక్కడే దీని గురించిన చిన్న ఎక్స్ ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, ప్రజలు నీకు సహాయం చేసుంటే, అంటే రక్తం రుచి మరిగిన పులిపిల్లలాగా డబ్బులు రుచి మరిగి ఏదో ఒక వంకతో డబ్బులు సంపాదించుకోవటానికి నువ్వు ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టెప్ తీసుకుంటూ, ఒక్కొక్కసారి ఒక్కొక్క వేషం వేస్తూ, ఆఫీస్ అని ఒకసారి, రాజకీయాల్లోకి వస్తున్నానంటూ ఒకసారి, పోటీ చేస్తానంటూ, లేదా మీటింగ్స్ పెడుతున్నామంటూ, ప్రవీణ్ గారి మీటింగ్ జ్ఞాపకార్థ కూటాలు పెడతామంటూ, ప్రతి ఊర్లో ప్రతి జిల్లాలో ప్రతి ఏటా పెడతామంటూ ఇలా చేస్తున్నావు అని ప్రజలు భావించి తీరతారు. ఎస్, నేను మాత్రమే కాదు, లేదండి, నిన్న సొంత డబ్బుతో ఏర్పాటు చేసుకున్నానండి అని అంటున్నావా? అదైనా చెప్పు, క్లియర్గా చెప్పు. ఎంత డబ్బు నీకు అక్కడ, నువ్వు ఎంత వెచ్చించావు అక్కడ, ఆఫీస్కి ఎంత ఖర్చు అయ్యింది? నీకు దమ్ము, ధైర్యం, నిజాయితీ ఉంటే క్లియర్గా చెప్పు. ఈ ప్రశ్న నేను ఎందుకు అడిగానో, ఇది నీ సొంత డబ్బా కాదని తర్వాత నేను దీని గురించి వివరణ చెప్తా. మరో విషయం ఏంటంటే, జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నికలో అసలు నువ్వు ఎందుకు పోటీ చేయాలి అనుకున్నావు? ఎందుకు చేయాలనుకునే ఆలోచన వచ్చింది నీకు? ఏ అధికారం కోసమా? బి క్రైస్తవులకు సొంత పార్టీ పెట్టాలనేటువంటి ఉద్దేశంతోనా? రెండు విషయాలు ఇక్కడ ఉన్నాయి. దీనికి కూడా నేను చిన్న వివరణ ఇస్తా, కానీ అసలైన వివరణ నీ నుంచి నేను వినాలనుకుంటున్నా. జూబ్లీ హిల్స్ అనగా తెలంగాణ స్టేటుకు సంబంధించి హైదరాబాద్లో ఒక ప్రాంతంలో పోటీ ఎందుకు చేయాలనుకుంటున్నావు? అధికారం కోసమా? అధికారం కోసమే అయితే నువ్వు మాకు అక్కర్లా, క్రైస్తవ సమాజానికి అక్కర్లా. క్రైస్తవుల దగ్గర బెగ్గింగ్ చేయొద్దు. మాటి మాటికి అవి పెట్టడం, ఏంటండి స్కానింగ్లు పెట్టడం, అకౌంట్ నెంబర్లు ఇవ్వటం, హెల్ప్ చేయండి అని అడగటం బాధ కలుగుతుంది. మతోన్మాదులకు చులకన చేస్తున్నావు క్రైస్తవ్యాన్ని. క్రైదిగో క్రైస్తవులు ఇట్లా అడుక్కుంటారు. ఏముండో ఈ సందర్భంలో మరొక విషయం చెప్పాలి. అన్న మీరు ఎప్పుడు అడగలేదా అంటే, నేను ఎవరికైనా సహాయం చేయటం కొరకు, ఎవరికో కష్టం కలిగింది, నష్టం కలిగింది, బాధ కలిగింది, పేదవాళ్ళకి పెడదాం, మహా అయితే Church కట్టుకుంటున్నప్పుడు మాత్రమే మేము అడగటం జరిగింది. ఇతరుల కోసం సాయం చేయటానికి తప్ప, అర్థమైందా? మేము ఎక్కడ మా సొంత విషయాలలో పైకెక్కడానికి, అధికారం సంపాదించుకోవటానికి, ఆఫీసులు కట్టుకోవటానికి, బిల్డింగులు కట్టుకోవడానికి, స్థలాలు కొనుక్కోవడానికి, పొలాలు కొనుక్కోవడానికి నేను అలా చేయలే, చేయను. కనుక అభినయదర్శి నువ్వు కూడా నిజాయితీగా ఉండాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ భారం నాదేంటంటే, నా తండ్రి కూడా ఒక దైవ సేవకుడు, నేను కూడా దైవ సేవకుని కుటుంబంలో నుంచి వచ్చాను, రైట్? నా తండ్రి ఎల్ఈఎఫ్ ఫెలోషిప్కు సంబంధించిన ఒక మంచి దైవ సేవకులు. నిజానికి ఆయన భక్తసింగ్ అయ్యగారి దగ్గర బాప్తిసం పొందారు. కొన్ని ఆ వేల ఆత్మల్ని ప్రభువులోకి నడిపించారు. ఆయన ఇప్పుడు లేరు, చనిపోయారు. నాన్న, అమ్మ. నీవు కూడా ఒక సేవకుని కుమారుడవు కనుక కాస్తో కోస్తో నాకు కూడా నిన్నంటే నాకు బాధేస్తుంది సహజంగా. సరే, దీనికి నువ్వు జవాబు చెప్పాలి. అధికారం కోసమైతే క్రైస్తవ సమాజానికి నువ్వు అక్కర్లేదు, ఖచ్చితంగా అధికారం కోసం కాదనే నువ్వు చెప్తావు. అయితే క్రైస్తవులకు సొంత పార్టీ అవసరం అన్న భావన వీడియోలో వ్యక్తపరిచినట్టుగా ఉన్నావు. ఇదే నిజమైతే నేను ఇక్కడ నిన్ను సూటిగా అడిగేది ఏంటంటే, క్రైస్తవుల కోసమే నువ్వు ఒక ఒక నాయకుడిగా నిలబడాలి అని అనుకుంటే, ఆల్రెడీ తెలంగాణ స్టేట్, అసలు నీ స్టేటు నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ అనుకుంటాను, కానీ తెలంగాణలో ఎట్లా పోటీ చేస్తావు? ఒకటి. సరే, తెలంగాణలో ఆల్రెడీ క్రైస్తవుల కోసమే ఒక పార్టీ ఉంది, అదే రంజిత్ ఓఫీర్ అన్న గారి పార్టీ. ఓకే, రంజిత్ ఓఫీర్ గారు కూడా అన్న కూడా ఒక పార్టీ ఏర్పాటు చేశాడు. ఓకే, ఆ పార్టీ తరఫున వెళ్ళి ఆయనతో కలిసి పోటీ చేయకపోయావా? వాళ్ళు నీకు చాలా సపోర్ట్గా ఉండేవాళ్ళు కదా. జాగ్రత్తగా వినండి. ఆహా, ఎవడికి వాడే నేనే రాజు, నేనే మంత్రి, అధికారం నేను, నా చేతుల్లోనే అధికారం ఉండాలి, నేనే లీడర్గా ఉండాలి, నేనే ఫస్ట్. ఇలాంటి తత్వం క్రైస్తవ్యానికి పనికిరాదండి. అందరూ గుర్తుంచుకోండి. నేను చెప్పే మాటలు సత్యం, నేను చెప్పే మాటలు యథార్థంగా చెప్తున్నాను, నిష్పక్షపాతంగా చెప్తున్నాను, ఉన్నది ఉన్నట్లుగా చెప్తున్నా, కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడుతున్నాను, గుర్తుంచుకోండి. అసలు సొంత పార్టీ, అసలు పార్టీల జోలికి వెళితే సరే, సొంత పార్టీ పెడతానండి తప్ప అంటే తప్పు కాదు. కానీ Bible ఏం చెప్తుందో తెలుసా? ఒకడు ఒక ఇల్లు కట్టాలి అని ఆలోచన చేస్తే వాడు ముందుగానే అసలు నా దగ్గర స్తోమత ఉందా లేదా అని ఆలోచించుకొనడా? ఆలోచించుకునే కట్టాలి కదా, ఆలోచించుకునే దిగాలి కదా అని Bible చెప్తుంది. యేసు ప్రభు స్వయంగా చెప్పారు, ఇదే భావంతో చెప్పారు. ఈ విషయం నీకు కూడా తెలుసు. ఒకవేళ తెలియకపోతే Bible లో ఉంది, చదువుకో. రిఫరెన్స్ కావాలంటే నీ తర్వాత కోట్ చేస్తా. నువ్వు ఒక సొంత పార్టీ పెట్టాలంటే నీ దగ్గర డబ్బులు లేనటువంటి వాడు, ప్రతి పైసాకి మనుషుల మీద ఆధారపడే వ్యక్తివి, అసలు నువ్వు సొంత పార్టీ పెట్టాలన్న ఆలోచన నీకెందుకు? సొంత పార్టీ పెట్టాలంటే స్తోమత ఉండాలి. రంజిత్ ఓఫీర్ గారికి కాస్త కూస్తో స్తోమత ఉంది కనుక, సపోర్ట్ ఉంది కనుక, బలం ఉంది కనుక, శక్తి ఉంది కనుక ఆయన ఆల్రెడీ పెట్టేశాడు. ప్రజల కోసం కావాలని ఎవరైనా నీకు ఫోన్ చేసి చెప్పారా? నువ్వు పార్టీకిలో పోటీ చేస్తున్నానంటే పదివేల మంది దాకా ఫోన్ చేశారండి, నన్ను అభి అభినందించారన్నావు, రైటే. వెళ్ళకముందు అన్నా నువ్వు వెళ్ళు అక్కడ పోటీ చేయి అని ఎవరైనా ఒక్కరైనా నీకు ఫోన్ చేశారా? ఒక్క ఆధారం కాదు, నాలుగు ఆధారాలు చూపిస్తావా? పోనీ ఒక్క ఆధారం చూపిస్తావా నువ్వు దాంట్లో పోటీ చేయి అని నన్ను ప్రేరేపించారని? జవాబు చెప్పాలి. ఇది రెండో ప్రశ్న. నా వివరణ ప్రశ్నతో పాటు నా వివరణ కూడా ఇస్తున్నా, నీ వివరణ కోసం వేచి చూస్తా. మూడో విషయం, అభినయ దర్శన్, నీకు మూడో ప్రశ్న ఏంటంటే, నువ్వు దేవుని సేవ చేయాలనుకుంటున్నావా, డబ్బు సంపాదించాలనుకుంటున్నావా? It's clear. దేవుని సేవ చేయాలి అనుకుంటే మాటి మాటికి డబ్బులు సహాయం చేయండి, డబ్బులు సహాయం చేయండి అంటూ మాట్లాడుతూ, అకౌంట్ నంబర్లు ఇస్తూ, స్కానింగ్లు పెడుతూ దేవునికి అవమానకరంగా ప్రవర్తించబాకండి. సాధారణంగా దేవుని సేవకులు ఏదైనా అవసరం ఉంటే ప్రార్థన చేయండి అని చెప్తారు, that's it, తప్పు కాదు. లేదు పొద్దాక స్క్రోల్ చేయలేదు, పొద్దాక నేను అడగలేదు, ఎప్పుడన్నా ఒకటి రెండు సార్లు అడగడం, వదిలేయటం. ఎందుకనంటే దేవుని సేవకుడు దేవుని చేతి మీద ఆధారపడాలి, దేవుని వైపే చూడాలి, ప్రార్థన చేసుకోవాలి. అట్లా దేవుడే వాళ్ళకి ఇష్టం పుట్టించాలి. ఇప్పుడు ఇస్రాయేలీలు బయలుదేరి వచ్చేస్తున్నప్పుడు వెండి బంగారము వాళ్ళకి ఎక్కడిది? బంగారు దూడ చేశారండి, పోత పోసారండి, ఏదో చూస్తాం Bible లో.
సంఖ్యాకాండం ముప్పై రెండులోను ముప్పై నాలుగులోను. బంగారం ఎక్కడది, వెండి ఎక్కడది? మనకు తెలుసు కదా, నీకు తెలుసు కదా. ఒకవేళ తెలియకపోతే Bible లో చూడు. వాళ్ళు బయలుదేరి వస్తూ ఉంటే దేవుడంట ఐగుప్తీయులకు మంచి మనసిస్తే అప్పుడు వాళ్ళ దగ్గర అడిగి తీసుకున్నారంట. అడిగితే అసలు ఎవడైనా బంగారం ఇస్తాడా, వెండిస్తాడా? మహా అయితే ఏదైనా డబ్బులు ఇస్తారు, ఏదైనా తినటానికి ఏదైనా పెడతారు. బంగారం వెండ్లు పై తీసుకెళ్ళండి ఉంచుకోండి అని ఇస్తారా? అంటే దేవుడు వాళ్ళకి ఆ మనసు కలుగు చేశాడు. వాళ్ళు వాటిని తీసుకున్నారు, తప్పులేదు. అడిగి తీసుకున్నారు, తప్పులేదు. దేవుడు వాళ్ళకి ఆ మనసు కలుగు చేశాడు. అలా చేయాలంటే నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. నువ్వు అడి నువ్వు చేసే పని దేవుని చిత్తమై ఉండాలి. ఇది గమనించుకో. మరొక విషయం, లేదన్నా దేవుని సేవ చేస్తాను, బట్ కానీ ముందు డబ్బు అవసరం కదా, డబ్బుంటే కొండ మీద కూతేనే దిగి వస్తుంది, కనుక డబ్బు ముఖ్యం కదన్నా అని ఒకవేళ నువ్వంటే నువ్వు ఒక పని చేయి. ఇక నుండి ఎక్కడ కూడా వీడియోలో నేను దేవుని సేవకుణ్ణి, నేను దేవుని సేవ చేస్తున్నా అంటూ కామెంట్ చేయకు, మాట్లాడకు. నువ్వు సేవకుడు అయితే బెగ్గింగ్ చేయొద్దు. లేదా నువ్వు డబ్బు కోసమే చేసే వ్యక్తివైతే నేను దేవుని సేవకుడిని, I am a servant of God అని చెప్పొద్దు. ప్లీజ్ అర్థం చేసుకో. ఇకపోతే నాలుగో విషయానికి వద్దాం. ఇది కూడా మరి అసలు సిసలైన ప్రశ్నగా భావించండి. నువ్వు దేవుని మీద ఆధారపడుతున్నావా లేక మనుషుల మీద ఆధారపడుతున్నావా? దీనికి నువ్వు తప్పకుండా క్లియర్గా సమాధానం చెప్పాలి. వీడియోలో విన్నట్టుగా ఉన్నాను, స్టార్టింగ్లో ఏదో చెప్పినట్టున్నావు, నేను దేవుని మీద ఆధారపడ్డాను, నాకు తెలుసు, దేవుని మీద ఆధారపడటం తెలుసు, దేవుని వైపే నేను చూస్తాను. నీ స్టేట్మెంట్సే నీ స్టేట్మెంట్సే నిన్ను నిన్ను నువ్వే ఖండించుకుంటున్నావు. నీ స్టేట్మెంట్స్ ద్వారా నిన్ను నువ్వే ఖండించుకుంటున్నావు వీడియోలో. నీకు అర్థమైందా? కొంతమంది నన్ను ప్రోత్సహించారు, నడి సముద్రంలో నన్ను వదిలేశారు, కానీ నేను ఎప్పుడు దేవుని మీద ఆధారపడతా అంటే నువ్వు అదే ఇదే. ఇప్పుడు మనుషుల మీద ఆధారపడ పడిన వ్యక్తిగా ముందు నీ స్టేట్మెంట్ ఉంది.
అవును, మీరు విన్నది నిజమే, మీరు చూసిన టైటిల్ నిజమే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో నుంచి అభినయ్ దర్శన్ తప్పుకుంటున్నాడా అన్నటువంటి టైటిల్ నిజమే. ఇది నిర్ణయించేదే నేను కాదు, ఇది నిర్ణయించాల్సింది క్రైస్తవులైన మీరు. రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి మన Telugu క్రైస్తవులు నిర్ణయించాల్సినటువంటి విషయం. అభినయ్ దర్శన్ అనే నేను జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో పోటీ చెయ్యాలా లేదంటే తప్పుకోవాలా అని నిర్ణయించాల్సింది మీరే. దీనికి కొన్ని కారణాలు నేను చెప్తా. ఈరోజు నన్ను నడి సందర్భంలో దింపి నువ్వు దిగు మేమున్నాం, నువ్వు పోటీ చేయి మేము ప్రోత్సహిస్తాం, నువ్వు పోటీ చేయి మేము సపోర్ట్ చేస్తాం అని చెప్పిన వాళ్ళు నాతో లేరు. నడి సముద్రంలో దింపేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఒక్కనే నిలబడ్డా.
ఏంటి? మనుషులు నన్ను ప్రోత్సహించారు కాబట్టి నేను రాజకీయాల్లోకి దిగాను, లేకపోతే నేను ఒక నాయకుడిగా ఉండటానికి, ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ముందుకు వచ్చాను, నన్ను నడి సముద్రంలో వదిలేశారు అంటున్నావు. అంటే దీని అర్థం ఏంటి? నువ్వు ఖచ్చితంగా మనుషుల మీద ఆధారపడే వ్యక్తివే. కానీ మళ్ళీ చెప్పుకోవటం ఏం చెప్పుకుంటున్నావు? అబ్బే అబ్బే నేను మనుషుల మీద ఆధారపడే వ్యక్తిని కాదు, నేను దేవుని మీద ఆధారపడే వ్యక్తిని, నాకు అన్నీ తెలుసు, నేను దేవుని సేవకుణ్ణి
నన్ను నడి సంద్రములో దింపి నువ్వు దిగు మేమున్నాం, నువ్వు పోటీ చేయి మేము ప్రోత్సహిస్తాం, నువ్వు పోటీ చేయి మేము సపోర్ట్ చేస్తాం అని చెప్పిన వాళ్ళు నాతో లేరు. నడి సముద్రంలో దింపేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఒక్కనే నిలబడ్డా. నాకు మనుషుల మీద ఆధారపడడం ఎప్పుడు ఇష్టం ఉండదు. దేవుడే నా ఆధారం, దేవుని మీదే నేను ఆధారపడతా. ఈరోజు నేను తీసుకున్న ఈ నిర్ణయం కూడా దేవుడి మీద ఆధారపడి తీసుకున్నాను. మనుషుల మధ్యలో వదిలిపెడతారు కానీ దేవుడైతే మధ్యలో విడిచిపెట్టువాడు కాదు.
అంటున్నావు. దేవుని మీద ఆధారపడే వ్యక్తి అయితే మనుషులు నిన్ను ఇలా మోసం చేశానని ఎందుకంటున్నా? మనుషుల మీద ఎందుకు ఆధారపడ్డా? మనుషులు నాకేదో సహాయం చేస్తారని దిగినట్టేగా నువ్వు. వాళ్ళు నిన్ను ప్రోత్సహిస్తే నిన్ను నడి సముద్రంలో వదిలిపెట్టారని నిన్ను ప్రోత్సహించి వదిలేశారు అంటే నువ్వు మనుషుల మీద ఆధారపడే వ్యక్తివి. That's clear. కానీ కన్ఫ్యూజన్ చేసేస్తున్నావు మనుషుల్ని. నీ తప్పు బోధలతో, నీ తప్పు స్టేట్మెంట్స్తో నిన్ను నువ్వే ఖండించుకుంటున్నావు. మరో చోట ఏమంటావు? ఫైనల్గా మళ్ళీ ఏం చెప్పుకొస్తున్నావు? నేను దేవుడి మీద ఆధారపడే వ్యక్తినే. ఇంకా ఇంకా వీడియోలో ఫైనల్గా ఏం చెప్తున్నావు? అయితే ఇది మీ చేతుల్లోనే ఉంది, మీరు ఏదైనా సహాయం చేస్తే, మీరు ఏదైనా ఇస్తే అప్పుడు నేను పోటీ చేయగలుగుతా, లేదంటే క్యాన్సిలే అన్నట్టుగా మాట్లాడుతున్నావు. మళ్ళీ తిరిగి ఎక్కడికి వస్తున్నావు? ప్రజల మీద ఆధారపడుతున్నావు. నువ్వు దేవుని మీద ఆధారపడే వ్యక్తి అయితే సరే, ఎవరు నాకు సహాయం చేసినా చేయకపోయినా నేను దేవుని మీద ఆధారపడుతున్నా, నేను పోటీ చేస్తున్నా అని చెప్పాలి. లేదనుకో, అంత ధైర్యం నాకు లేదు, మనుషులారా మీరు ఎవరైనా హెల్ప్ చేస్తేనే నేను ముందుకెళ్ళగలుగుతా, లేకపోతే లేదు అని అదైనా క్లియర్గా చెప్పాలి. కానీ రెండింటిని మిక్స్ చేసి ఇటు నేను దేవునికి దూరస్తుని కాదు, మీకు దూరస్తుని కాదు, అది కా లోకం కావాలి, దేవుడు కావాలి, మనుషులు కావాలి, దేవుని సహాయం కావాలి. ఏంటండి ఇది తమ్ముడు? ఏంటిది నీ మాటలు ఏంటంటే చిర్రెత్తుకు వస్తుంది, నీకు అర్థం కావట్లేదా? నీకు వ్యక్తిగతమైన విషయాలు నాకు అనవసరం. నీ వ్యక్తిగతమైన విషయాలు, కుటుంబ విషయాలు, లేకపోతే ఇంకా నీ సంఘపరమైన విషయాలు, ఇంకా అవన్నీ నాకు అనవసరం. సోషల్ మీడియాలో వస్తున్న వాటిని బేస్ చేసుకుని నేను నీతో మాట్లాడుతున్నా, దీనికి నువ్వు జవాబు చెప్పాలి. నువ్వు ఇప్పటికీ మనుషుల మీద ఆధారపడుతున్నావా, దేవుని మీద ఆధారపడతావా? దేవుని మీద ఆధారపడితే ఇంకెప్పుడు స్టేట్మెంట్ చేయకు, ఎప్పుడు అనౌన్స్మెంట్లు చేయకు. లేదా మనుషుల మీద ఆధారపడితే అమ్మ దేవుడి సంగతి తర్వాత నాకు మీరు ఖచ్చితంగా సహాయం చేయాలి అని అడుగు. అది క్లియర్ క్లారిటీ ఇచ్చి, అర్థమైందా? ఈ నాలుగు క్వశ్చన్లకి నిజాయితీగా నువ్వు సమాధానం చెప్పగలవా అభినయ్ దర్శన్ తమ్ముడు సోదరా? ఇదండి విషయం, మీరు విన్నారు కదా. నేను అడిగిన దాంట్లో ఎక్కడైనా ఏదైనా తప్పుందా?
నేను నిజాయితీగా, స్నేహపూర్వకంగా, ఉన్నది ఉన్నట్లుగా ఒక ఆత్మీయ అన్నగా నేను హెచ్చరిస్తూ ఈ మాటలు అతనికి నేను చెప్తున్నా. నిజానికి పార్టీల్లో క్రైస్తవులు లేరా అంటే వాస్తవానికి కాంగ్రెస్ పార్టీలో క్రైస్తవులు ఉన్నారు, టీడీపీలో క్రైస్తవులు ఉన్నారు, వైసీపీలో క్రైస్తవులు ఉన్నారు, నిజం చెప్పాలంటే బీజేపీలో కూడా క్రైస్తవులు ఉన్నారు. కానీ మన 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 ఉద్దేశం ఏంటి, ఇప్పుడు ఇప్పుడు కలుగుతున్న ఉద్దేశం ఏంటి, మన క్రైస్తవ సమాజానికి ఒక సొంత పార్టీ కావాలి. ఇంకా మర్చిపోయాను, అక్కడ కేఏ పాల్ గారు కూడా ఉన్నాడు కదండి. ఇప్పుడు కేఏ పాల్ గారిని సంప్రదించు, లేదా రంజిత్ ఓఫీర్ అన్నను సంప్రదించు, వాళ్ళ సలహా తీసుకో, ఇది పద్ధతి. అలా కాకుండా నేనే సొంతగా పెట్టాలి, సొంతగా పెట్టాలంటే ఫండ్ కావాలి, ఫండ్ కావాలంటే ప్రజలు ఇవ్వాలి, ఇదే ఏంటిది అంటే ఇక్కడ దీని అంతర్లీనంగా దీని అర్థం ఏంటంటే డబ్బు సంపాదన, డబ్బు సంపాదించుకొని కోట్లు కూడగట్టుకొని పక్కన పెట్టుకోవటమే. ఏమనుకోకపోతే తమ్ముడు, నేను నీకు ఛాలెంజ్ చేసి చెప్పేది ఏంటంటే, నువ్వు చాలా చిన్నోడివి, నువ్వు అక్కడ పోటీ చేస్తే కనీసం నీకు నాకు తెలిసి ఒక్క వంద ఓట్లు కూడా నీకు రావు అక్కడ, డిపాజిట్ కూడా గల్లంత అయిపోద్ది నీకు. కనీసం జూబ్లీ హిల్స్లో నువ్వు పోటీ చేస్తే వంద ఓట్లు కూడా నీకు రావు. నేను ఏమనుకోవద్దు, ఒక సమయం వచ్చింది కానీ చెప్తున్నా, నాకేం ద్వేషం లేదు, నాకేం కోపం లేదు. రంజిత్ గారు పోటీ చేసినప్పుడు కూడా నేను రంజిత్ ఓఫీర్ అన్న కూడా సూటిగా వీడియోలో చెప్పా, ఖచ్చితంగా నువ్వు ఓడిపోతావు, కనీసం ఒక వెయ్యి ఓట్లు కూడా మీకు రావు అని చెప్పాను నేను. ఓట్లు ఎన్ని రావు అన్నది నాకు క్లారిటీ లేదు, కానీ నువ్వు గెలవన్నా, నీ పార్టీకి సంబంధించి ఎక్కడ ఎవరు గెలవరు. ఆ రోజున ఉన్న పరిస్థితులు అవి. ఇప్పుడు కొంచెం మెరుగుపడ్డాయి ఆయనకి. కేఏ పాల్ గారు కూడా ఇప్పుడు కొంచెం పరిస్థితులు కొంచెం మెరుగుపడ్డాయి. అట్లా ఉండండి, టైం వస్తుంది, వేచి ఉండండి. అంతేగాని పొద్దాక తెల్లారులేస్తే డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి, అక్కడ మీటింగు, చెలో కాకినాడ, చెలో రాజమండ్రి, ప్రవీణ్ అన్న, ప్రవీణ్ అన్న జ్ఞాపకార్థం, ఏంటి పిచ్చివాగుడు, పిచ్చి మాటలు? ప్రజలు పిచ్చోళ్ళ పొద్దాక ఎందుకు మీకు సహాయం చేస్తారు? ఈ డ్రామాలు, ఈ నాటకాలు ఇవన్నీ కూడా నువ్వు చేయబాక అభినయ్. ఏదో అసలు సినిమాల్లో నుంచి వచ్చినట్టున్నావు, బట్ అయినా సరే అవి పూర్తిగా మానేసి యథార్థవంతుడిగా, నమ్మకస్తునిగా, నిజాయితీపరుడుగా మాట్లాడటం నేర్చుకో, ఉండటం నేర్చుకో.
ఇంతవరకు ఈ వీడియోని మీరు వీక్షించారు కనుక యేసుక్రీస్తు ప్రభు పేరిట మీకు thanks అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఇతరులకు కూడా షేర్ చేయండి. మీ అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను.